ఫ్రెండ్స్, ఇక మనం చూడొచ్చు ఈరోజు ఎలాంటి అంశాలు కవర్ చేయడం జరిగింది అనేది. సో అంతకంటే ముందు సో మనం ఏదైతే మహనీయుల స్ఫూర్తితోటి ఆ, ఉచిత ఆన్లైన్ తరగతులు అనేది నిర్వహించడం జరుగుతుంది. సో ఐదో తరగతి గురుకుల ప్రవేశ పరీక్ష కోసం ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఉచితంగా ఆన్లైన్ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. సో దానికోసం nine zero five two four nine two four nine one అనే వాట్సాప్ నెంబర్ని సంప్రదించగలరు. సో దాన్ని సంప్రదించినట్లయితే మీకు ఈ ఆన్లైన్ తరగతులు అనేది మీరు వినియోగించుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియో డిస్క్రిప్షన్లో WhatsApp group, online class link అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి మహనీయులు వారి జీవిత కాలంలో మరి సమాజాన్ని చైతన్యం చేయడం కోసం, అందరికీ విద్యను అందించడం కోసం, జ్ఞానాన్ని అందించడం కోసం వారి జీవితాలను త్యాగం చేసి ఎంతో కృషి చేసిరు. సో మన కాలంలో మరి వారి ఆశయ సాధన కోసం వారి కొనసాగింపుగా మనం కూడా మరి ఆ, వారు చేసినటువంటి కార్యక్రమాలను కొనసాగించాల్సిన అవసరం ఉంది. సో అందులో భాగంగానే ఎడ్యుకేట్ ఇండియా మూవ్మెంట్ భారత విద్యా ఉద్యమం ద్వారా సో విద్యా కార్యక్రమాలు అయితే చేయడం జరుగుతుంది. సో మీరు కూడా ఈ సమాచారాన్ని మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి అందరికీ చేరవేసి, సో అందరూ కూడా మీ గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా ఈ ఆ, ఉచిత ఆన్లైన్ తరగతులను వినియోగించుకునేలా మీరు కూడా కృషి చేసి అవగాహన కల్పించి సో మీరు కూడా భారత్ విద్యా ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇంకా చూద్దాం ఇలా ఈరోజు వచ్చినటువంటి వివిధ వార్తా అంశాలు ఒకసారి మనం పరిశీలించవచ్చు. ఎలాంటి అంశాలు మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది అనేది మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు, డిస్కంలలో డైరెక్టర్ల తొలగింపు, ఇంధన శాఖ ఉత్తర్వులు, పదకొండు మందిలో తొమ్మిది మంది నియామకాలు అక్రమని వెల్లడి చేసినటువంటి అంశాలు చూడొచ్చు. సో డిస్కంలలో డైరెక్టర్లు అయితే తొలగించడం జరిగింది. సో పదకొండు మందిలో తొమ్మిది మంది నియామకాలు మరి అక్రమంగా అక్రమంగా జరిగినట్లు తెలుసుకొని సో మరి మరి తొలగించినట్లయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, పదకొండు వేల ఐదు వందల కోట్ల పన్నుల రద్దు, నీటిపారుదల శాఖకు సంబంధించి సర్కార్ కీలక నిర్ణయం. సో ఎన్నికలకు ముందు టెండర్లు పిలిచి చేపట్టనివి కోడ్తో ఆగిపోయినవి నిలిపేసేందుకు మరి యోచిస్తున్నట్లు తెలుస్తుంది. సో మొత్తంగా పదకొండు వేల ఐదు వందల కోట్ల పన్నులు నీటిపారుదల శాఖలో ఉన్నటువంటి పనులకు సంబంధించి రద్దు చేయనున్నట్లయితే మనకు తెలుస్తుంది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, ఇక్కడ ప్రజలందరికీ డిజిటల్ ఆరోగ్య సమాచార కార్డులు, వైద్య కళాశాలలు ఉన్న చోట నర్సింగ్, ఫిజియోథెరపీ, పారామెడికల్ కాలేజీలు, వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. తెల్ల కార్డుతో నిమిత్తం లేకుండా ఆరోగ్యశ్రీ అమలుపై చర్చిస్తున్నట్లు మనకి ఇక్కడ తెలుస్తుంది. అంశాలు మనం ఇక్కడ చూడొచ్చు. సో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా డిజిటల్ ఆరోగ్య సమాచార కార్డులు అయితే మరి ఇవ్వన్నట్టు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి ఆ కార్డు ద్వారా సో వాళ్ళకి సంబంధించినటువంటి ఆరోగ్య సమాచారం అంతా కూడా ఆ కార్డు నెంబర్లో సంక్షిప్తం మరి చేసి ఆ మరి వాళ్ళు ఏదైనా ఇబ్బందులకు గురైనప్పుడు, ప్రమాదాలకు గురైనప్పుడు సత్వర వైద్యం అందే విధంగా సమగ్ర ఆరోగ్య సమాచారంతో కార్డులు ఇవ్వనున్నట్లు కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, నిబంధనలు మార్చి భూ కేటాయింపు, సాయి సింధు ఫౌండేషన్ కు భూమి లీజుపై సీఎం కు నివేదిక, ఉల్లంఘనలపై చర్యలకు ఆదేశించిన ముఖ్యమంత్రి. సో నిబంధనలు మార్చి భూ కేటాయింపు జరిగినటువంటి ఆ దానిపైన ఆ నివేదిక ఇచ్చినట్లు తెలుస్తుంది. సో దానికి సంబంధించి భూ కేటాయింపు ఏ విధంగా జరిగి జరపడం జరిగింది అనేది. సో నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, మార్కుల పత్రం విజిటింగ్ కార్డు కాదు, పిల్లల్ని ఇతరులతో పోల్చవద్దు, పరీక్ష పే చర్చలో తల్లిదండ్రులకు ప్రధాని మోదీ సూచన, నిద్ర మానుకొని మొబైళ్లలో తలమునకలు కావద్దని హితవు. సో మార్కుల పత్రం విజిటింగ్ కార్డు కాదు, సో కాబట్టి పిల్లల్ని ఇతరులతో ఎప్పుడు మనం పోల్చొద్దు, వాళ్ళను వాళ్ళతోనే పోల్చాలి. సో గతంలో వాళ్ళకి ఏమొచ్చింది, సో ఇప్పుడు వాళ్ళు ఎంత మెరుగయ్యారు, సో అట్లా వాళ్ళను వాళ్ళను మెరుగుపరుచుకుంటూ ఆ చేయాలి కానీ వేరే వాళ్ళతో పోల్చి నువ్వు వాళ్ళకంటే బాగా చదువుతలేవు అని చెప్పేసి వాళ్ళపైన ఒత్తిడి పెంచొద్దని ఆ ప్రధాని మరి తల్లిదండ్రులకు సూచించిన అంశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. సో దాంతో పాటు నిద్ర మానుకొని సో మొబైల్లో ఎక్కువ గడపొద్దు అని చెప్పేసి కూడా ఆ చెప్పినటువంటి అంశాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, పిసిసి మాజీ అధ్యక్షుడు నర్సిరెడ్డి నర్సారెడ్డి కన్నుమూత, నివాళులర్పించిన సీఎం మంత్రులు అంశాన్ని కూడా కవర్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, రాజ్యసభ ఎన్నికలకు నగారా, పదిహేను రాష్ట్రాల్లో యాభై ఆరు స్థానాల భర్తీకి షెడ్యూల్ విడుదల, ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్, ఓట్ల లెక్కింపు, తెలంగాణ ఏపీలో మూడు చొప్పున ఆ సీట్లకు ఎన్నిక జరగనున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, రైతు బంధుపై ఆ రాసాభాస, మంత్రి కోమటిరెడ్డి, జెడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి మధ్య వాగ్వాదం, గ్రామ పంచాయతీ భవన ప్రారంభోత్సవంలో ఆ ఉద్రిక్తత నెలకొన్న అంశాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, పంచాయతీలకు ప్రత్యేక అధికారులుగా గెజిటెడ్ అధికారులే కలెక్టర్లకు ప్రభుత్వ ఆదేశాలు ఇవ్వనట్టు తెలుస్తుంది. నేడు సాగర్ ఎడమ కాలువకు నీటి విడుదల, పదకొండు పాయింట్ ఎనిమిది అడుగులకు పడిపోయిన పాలేరు రిజర్వాయర్ నీటి నిల్వ, సో అంశాన్ని కూడా మనం ప్రధానంగా కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, టికెట్ల కోసం పోటాపోటీ, రాజ్యసభ లోక్సభ ఎన్నికలతో కాంగ్రెస్ లో సందడి, ఆశావాహుల జాబితాపై ఆరా తీస్తున్న పిసిసి, నేడు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కీలక సమావేశం జరగనున్నట్లు తెలుస్తుంది. సో నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, పోలవరం ముంపుపై సంయుక్త సర్వే చేపట్టండి, ఆ పీపీఏ సమావేశంలో పట్టుబడిన పట్టుబట్టిన తెలంగాణ సీఈఓలతో కమిటీని ప్రతిపాదించిన ఏపీ అథారిటీ, గత నియమ కాలయాపనకేనంటూ అభ్యంతరం వ్యక్తం చేసిన రాష్ట్ర అధికారులు. సో అంశాలు కూడా మీరు చూడొచ్చు. తర్వాత రాజన్న క్షేత్రం భక్తజన సంద్రం, సో ఆ అంశాలు కూడా మనం చూడొచ్చు. రాజన్న సిరిసిల్ల వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి క్షేత్రం సుమారు భక్తులతో కిక్కిరిసింది. సో దానికి సంబంధించిన అంశాలు కూడా మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, పిల్లల రిపోర్ట్ కార్డు మీ విజిటింగ్ కార్డు కాదు మోదీ చెప్పినట్టు అంశం మనం చూడొచ్చు. సో అదే విషయాన్ని పరీక్ష పేపర్ చర్చలో చెప్పారు మోడీ. సో రిపోర్ట్ కార్డు ఇమ్మంటే పేపర్ చేతిలో పెడుతున్నావేట్రా అని సో పిల్లగాడు అంటే మీ మీ యొక్క మార్కుల కార్డు చూపెట్టామంటే సో ఇది పేపర్ చేతిలో పెడుతున్నామని మోడీ చెప్పిన విషయాన్ని వాళ్ళ పేరెంట్కి చూపిస్తున్నట్టు అంశాన్ని అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది కార్టూన్ లో. సో ఇంకా చూడొచ్చు ఎలాంటి అంశాలు మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగిందని చూడొచ్చు. రెండో పేజీలో వచ్చినట్టు వివిధ అంశాలు. సాంస్కృతిక ఉద్యమాలకు అడ్డా ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీలో లైట్స్ ప్రొజెక్షన్ షోలో కిషన్ రెడ్డి చెప్పినట్టు అంశాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇంకా చూడొచ్చు ఎలాంటి అంశాలు మనకు కవర్ చేయడం జరిగింది అనేది. సో ఇది పేజీలో వచ్చినటువంటి వివిధ అంశాలు. సో నెక్స్ట్ పేజీలో వచ్చిన అంశాలు ఒకసారి మనం చూడొచ్చు, ఎలాంటి అంశాలు మనకి ఇక్కడ కవర్ చేయడం జరిగింది అనేది. సో ఇవి పేజీలో వచ్చినటువంటి వివిధ అంశాలు. సో నెక్స్ట్ పేజ్ చూడొచ్చు, ఇది ఎడిటోరియల్ పేజ్. ఎడిటోరియల్ పేజ్ వచ్చినటువంటి అంశాలు ఒకసారి మనం పరిశీలించవచ్చు. ఎన్నికల ముంగిట మధ్యంతర పద్దు ఆ పొడుపు అంశాలు చూడొచ్చు. అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థలో ఇప్పుడు భారత్ వెలుగుతున్న నక్షత్రం. అమృతకాలం ముగిసే రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచ ఆర్థిక అభివృద్ధికి ఇంజన్ గా మారే అవకాశం ఉంది. ఇచ్చే వచ్చే పాతికేళ్లలో అభివృద్ధి చెందిన దేశంగా అవతరించాలన్నదే ఇండియా ఆశయం. ఈ లక్ష్య సాధనకు ఇప్పటి నుంచే అడుగులు పడాలి. త్వరలో ప్రవేశపెట్టే కేంద్ర పద్దు మధ్యంతర బడ్జెట్ అయినా భవితకు గట్టి పునాదిగా ఉపయోగపడాలని సో బడ్జెట్ కి సంబంధించి కేంద్ర బడ్జెట్ కి సంబంధించినటువంటి అంశాలు అయితే ఇక్కడ మనకు ప్రధానంగా కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక అంశాన్ని చూడొచ్చు, కృత్రిమ మేధతో కొత్త కొలువులు. గడిచిన రెండేళ్లలో ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ కంపెనీలో నాలుగు లక్షల మందికి పైగా ఉద్వాసనకు గురయ్యారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అమెరికాలోని దాదాపు మూడు లక్షల మంది, భారత్లో ముప్పై ఆరు వేల మంది టెక్ సిబ్బంది ఉద్యోగాలు కోల్పోయారు. రెండు వేల ఇరవై మూడుతో ఆగుతుందనుకున్న ఆ లే ఆఫ్ల పర్వం ఈ ఏడాది కూడా కొనసాగుతుంది. సో ఈ కృత్రిమ మీద రావడంతో అయితే ఉద్యోగాలు పెద్ద ఎత్తున మరి కోల్పోతున్నటువంటి అంశం అయితే చూడొచ్చు. టెక్నాలజీ కంపెనీలో మరి దాదాపు నాలుగు లక్షల మందికి పైగా వాళ్ళ ఉద్యోగాలు అయితే కోల్పోయారు. సో అంటే ఈ కృత్రిమ మీద ఈ వేరే ఎవరైతే ఉద్యోగులు చేస్తున్నారో ఆ ఉద్యోగులు చేసేటువంటి పని అంతా కూడా మరి కృత్రిమ మీద ఉపయోగించి చాలా ఈజీగా అనేది చేసుకోవడం జరుగుతుంది. సో మరి అట్లాంటి పరిస్థితులలో ఈ కృత్రిమ మీద ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కృత్రిమ మీదను నేర్చుకొని అంటే ఆ దానిపైన మనం అవగాహన పెంచుకొని కృత్రిమ మీదకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి కోర్సులు చేసి మనం ఏ విధంగా కొత్త కొలువులు మనం సాధించుకోవాలనే అంశాన్ని ఇక్కడ మనకు ప్రధానంగా అయితే కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక అంశం చూడొచ్చు, పారిస్తో పటిష్ట బంధం. సో అంశాలు ఇక్కడ చూడొచ్చు. రక్షణ భద్రత రంగాల్లో పరస్పర సహకారం ఇండియా ఫ్రాన్స్ వ్యూహాత్మక భాగస్వామ్యానికి మూలస్తంభం. దాన్ని మరింత పటిష్టం చేసుకునేందుకు ఇరు దేశాలు తాజాగా ప్రత్యేక ప్రణాళికను రూపొందించుకున్నాయి. అది ఢిల్లీ, ప్యారిస్ ల రక్షణ అవసరాలు తీర్చడంతో పాటు ఇతర దేశాలకు ప్రయోజనకరంగా మారనున్నట్లు తెలుస్తుంది. సో ప్యారిస్ తో ఏ విధంగా పటిష్ట బంధం ఏర్పరచుకోవాలి అనే దానికి పటిష్ట బంధం ఏర్పడుతుంది అనేది భారత్ ఫ్రాన్స్ మధ్యన అని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంకా చూడొచ్చు ఎలాంటి అంశాలు మనకు కవర్ చేయడం జరిగింది అనేది. సో ఇవి ఈ పేజీలో వచ్చినటువంటి వివిధ అంశాలు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి వివిధ విద్యా తర్వాత ఉద్యోగ ముఖ్యమైనటువంటి వార్తా విశేషాలు. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతిరోజు ఉదయం వార్తా అంశాలు అయితే మీకు అందించడం జరుగుతుంది. Okay friends, bye, have a nice day.